వైసీపీ వార్డు గ్రామ కమిటీల ఎన్నికలు కొనసాగుతున్నాయి. tenali సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ నేతృత్వంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. కమిటీలను నియమిస్తున్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాలను సేకరిస్తున్నారు. ఆ క్రమంలోనే తేలప్రోలు సమావేశం విజయవంతమైంది. గత ఎన్నికల్లో ఓటమికి గల కారణాలను విశ్లేషించుకుంటూ తప్పులను సరిదిద్దుకొని ముందుకు పురోగమించటమే మన ముందున్న కర్తవ్యమని వైసీపీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. రాబోయే ఎన్నికల్లో పార్టీ విజయమే అందరి లక్ష్యంగా ప్రజల్లోకి వెళదామని చెప్పారు. పార్టీ గ్రామ వార్డు కమిటీ అనుబంధ కమిటీల నియామక సమావేశం గురువారం రాత్రి రూరల్ మండలం తేలప్రోలు గ్రామంలో నిర్వహించారు. పార్టీ మండల అధ్యక్షుడు చెన్నుబోయిన శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన శివకుమార్ మాట్లాడుతూ సుపరిపాలన, సంక్షేమ పాలనను అందించి కూడా వైసీపీ ప్రభుత్వం ఓటమి చెందటానికి రెండు ప్రధాన కారణాలుగా చెప్పారు. ప్రతి సంక్షేమాన్ని వాలంటీర్లతో ఇంటింటికి పంపించడంతో క్యాడర్ నైరాస్యానికి గురైనట్టు చెప్పారు. ఎన్నికల ప్రచారంలో కూటమి నేతలు వాలంటీర్లను కొనసాగిస్తామని, వేతనం 10,000కు పెంచుతామని చెప్పడంతో వాళ్ళు ఎన్నికల్లో కాడి కిందేసినట్టు చెప్పారు. వైసీపీ కన్నా మరింత సంక్షేమం ఇస్తామంటూ కూటమి నేతలు ప్రజలను మభ్యపెట్టారని గుర్తు చేశారు. వీటన్నింటినీ విశ్లేషించుకుని అధికారంలోకి వచ్చాక ప్రభుత్వంలో పార్టీని భాగస్వామ్యం చేద్దామని పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి నిర్ణయించారని చెప్పారు. మంత్రి, ఎమ్మెల్యే సహా కార్యకర్తలకు ప్రభుత్వంలో భాగస్వామ్యం ఉంటుందన్నారు. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి ప్రవేశపెట్టిన ఫీజు రియంబర్స్మెంట్, మైనార్టీలకు 4% రిజర్వేషన్లతో ఎందరో ముస్లిం మైనార్టీలు ఉన్నత చదువులు చదవగలిగారని చెప్పారు. ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి అంతకు మించిన సంక్షేమం అందించినట్టు వివరించారు. వీటన్నింటినీ ప్రజల్లోకి తీసుకెళ్లి పార్టీని బలోపేతం చేయాలని సూచించారు. సమావేశం అనంతరం సంతకాల సేకరణ చేశారు. గ్రామ సర్పంచ్ షేక్ భాషా, ఎంపీటీసీ షేక్ ఇలియాస్, కోఆప్షన్ సభ్యుడు సయ్యద్ జానీ భాషా, పార్టీ నాయకులు షేక్ అన్వర్ జానీ, షేక్ మహమ్మద్ గాలబ్, సయ్యద్ ఇమాం, కొండముది దానయ్య, కాషిం ఖాన్, మండల మైనార్టీ సెల్ అధ్యక్షుడు షేక్ కాజావలి, యువజన విభాగం అధ్యక్షుడు కుర్రా జశ్వంత్ యాదవ్, ఎస్సీ సెల్ అధ్యక్షుడు పినపాటి రవికిరణ్, ఉపాధ్యక్షుడు బెజ్జం బాజీ, బీసీ సెల్ అధ్యక్షుడు కమాదుల కుమారస్వామి పాల్గొన్నారు.
రేపు ప్రభుత్వం వచ్చినాక ఈ కమిటీల ద్వారానే గ్రామంలో సంక్షేమం డెలివరీ చేసే మెకానిజం, అంటే ప్రభుత్వంలో పార్టీ వ్యక్తుల్ని భాగస్వామ్యం చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే మనం ఏదైతే గతంలో పార్టీ పనిచేసిన వ్యక్తులుగా మన గుర్తింపు రాలేదనో, లేదు నేనేదన్నా చెబితే చేయటానికి వీలు లేకుండా పోయింది, అంత వాలంటీర్ ద్వారా జరిగిందనో, ఇంకోటి ఉన్నాయో, ఇలాంటి లోపాలన్నింటినీ సరిచేయటం కోసం ఈ కమిటీల ద్వారా, ఉదాహరణకి గ్రామంలో మీరు రైతు విభాగమే ఉంది వేయండి, మహిళా విభాగం వేయండి, యువజన విభాగం వేయండి, మైనార్టీ విభాగం వేయండి. ఉదాహరణకి ఇదే కమిటీల ద్వారా రేపొద్దున మీరు రైతు విభాగాన్ని తీసుకుంటే, మీరు ఈరోజు రైతు విభాగంలో ఎవరి పేర్లు అయితే ఇచ్చారో నాకు రేపు దీని మీద ఇంకా బాగా జగన్మోహన్ రెడ్డి గారు రేపు ప్లీనరీ సమావేశంలో చెబుతాడు. గతంలో ప్రభుత్వంలో మనం ఎలా అయితే యూరియా కానీ ఇంకోటిని ఆర్బీకే సెంటర్ ద్వారా చేసామో, ఈ రైతుల చేతే యూరియా కానీ రైతు భరోసా కానీ ఇంకోటి కానీ మీ మొత్తం ఈరోజు మీరు రాసి ఇచ్చిన రైతు కమిటీ ద్వారా రేపొద్దున గ్రామంలో యూరియా దగ్గర నుంచి మొత్తం డిస్ట్రిబ్యూట్ చేయబోతా ఉంది. అది ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయటం అంటే. దానివల్ల ఏమొస్తుంది? ఈరోజు మనం రైతు కమిటీ వేసుకుంటే ఇదే రైతు కమిటీ గ్రామంలో రేపొద్దున యూరియా డిస్ట్రిబ్యూషన్ దగ్గర నుంచి రైతు భరోసా డిస్ట్రిబ్యూషన్ దగ్గర నుంచి మొత్తం వాటి ద్వారా జరగబోతూ ఉంది. మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు రైతుకి క్రాప్ ఇన్సూరెన్స్ పెట్టాం. అంటే ప్రభుత్వమే రైతు తరపున ఇన్సూరెన్స్ కట్టింది, ఈకేవైసీ చేయించాం. ఇట్లాంటి తుఫాన్లు కానీ ఇంకోటి కానీ వచ్చినప్పుడు క్రాప్ దెబ్బతింటే ఇన్సూరెన్స్ కంపెనీ చేత రైతు అకౌంట్లో డబ్బులు వేయించాం. ఈరోజు ప్రభుత్వం క్రాప్ ఇన్సూరెన్స్ చేయలే, అదేమంటే రైతుని కట్టుకోమంది. ఎవడు కట్టుకుంటాడు రైతు? వాడు పొలం పనే చేస్తాడా, ఇవన్నీ తిరుగుతాడా? ఒకవేళ వాడు కట్టుకున్నా అంత పెద్ద ఇన్సూరెన్స్ కంపెనీ ఈ జ్యోతి వచ్చి ఇస్తుందా? గతంలో ఎంతమంది పెన్షన్ వచ్చింది, ఇప్పుడు ఎంతమంది పెన్షన్ వస్తుంది? వీళ్ళు చెప్పిన దాంట్లో చేసింది అది ఒక్కటే, 4000 పెన్షన్ అన్నారు, ఆ 4000 పెన్షన్ ఇస్తున్నారు. కానీ 4000 పెన్షన్ ఎంతమంది తగ్గించారని చూస్తే సుమారు 20 లక్షల మంది తగ్గించారు.
50 సంవత్సరాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఆడవాళ్ళకి పెన్షన్ ఇస్తామన్నారు. ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది, ఇంతవరకు లేదు. మనం వైఎస్ఆర్ చేయూత వేసాం 18,750, వీళ్ళు నెల నెల 1,500 వేస్తా అన్నారు. 2 సంవత్సరాలు అయింది, ఇంతవరకు లే. మనం రైతు భరోసా 13,500 వేసాం, 20,000 వేస్తా అన్నారు. 2 సంవత్సరాలు అయింది, వేసింది 5,000, అంటే 40,000 వేయాల. పార్టీ కష్టపడ్డ ప్రతి కార్యకర్తని గుర్తించడమే కాదు, బ్రహ్మాండంగా చూసుకుందామని కూడా ఆయన హామీ ఇవ్వటం జరిగింది. మీ అందరూ ఒక్కటి గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట ఇచ్చినాక ఆ మాట మీద నిలబడే వ్యక్తి, ఆ మాటను అమలు చేసే వ్యక్తి, ఆ మాట మీద ఉండి చేసే వ్యక్తి, అంతేగాని తప్పించుకునే వ్యక్తి కాదు. ఏంటి, కమిటీని నియమించటం, అందరినీ వేయండి, అందరినీ భాగస్వామ్యం చేయండి, ఎంతమంది పెడితే అంతమంది సంతకాలు తీసుకోండి, వీటిని గవర్నర్ గారికి పంపే దాంట్లో మీ అందరూ చేయాల్సిందిగా మనవి చేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసేదాకా మనందరం కలిసి పనిచేద్దాం. అట్లాగే తెనాలిలో వైఎస్ఆర్ పార్టీ గెలిచే విధంగా మనందరం కలిసి పనిచేద్దాం. తప్పకుండా మీ అందరి ఆశీస్సులతో మళ్ళీ రేపు నేను శాసనసభ్యుడిగా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయ్యే విధంగా చేద్దాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెనాలి రూరల్ మండలంలోనే తేలప్రోలు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్య నాయకులతో, కార్యకర్తలతో. దానికి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా తెనాలి మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి నేతృత్వంలో గ్రామ కమిటీలని ఏర్పాటు చేయటం, అదేవిధంగా అనుబంధ విభాగాలందరిలో కూడా యువజన విభాగం కానీ, రైతు విభాగం కానీ, మహిళా విభాగం, మైనార్టీ విభాగం, ఇట్లా అన్ని విభాగాలు పార్టీ ముఖ్య నాయకులు ఏర్పాటు చేయటం. మళ్ళీ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కళాశాలలో ఏదైతే ప్రవేశపెట్టారో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మరి వాటిని వ్యతిరేకిస్తూ కూడా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని కూడా చాలా విజయవంతం చేయడం జరిగింది. మరి తేలప్రోలు గ్రామం అంటేనే వైఎస్ఆర్ పార్టీకి ఎక్కువ ఆదరాభిమానాలు ఇచ్చే గ్రామం. మరి రేపు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా, మాజీ శాసనసభ్యుడు అన్నాబత్తుని శివకుమార్ని మళ్ళీ ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తానికి యువత కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తామని.
తేలప్రోలు గ్రామానికి విచ్చేసిన మా మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారికి, అట్లాగే మా మాజీ ఎంపీపీ చనుమల్లి శ్రీనివాస్ గారికి మేము ఈరోజు తేలప్రోలు గ్రామంలో గ్రామ committee, youth committee, SC cell committee, రైతు కమిటీల నిమిత్తం అన్నయ్య మన శివకుమార్ గారు వచ్చారు. వాళ్ళ శుభ సందర్భంగా నాలుగు మాటలు చెప్పారు. మీటింగ్లో రేపు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణకు దాన్ని అన్నిటి మీద వివరంగా వివరించారు జనాలకి. దాని గురించి అన్నీ స్పష్టంగా రాపిచ్చి సంతకాలు చేపించి గవర్నర్ గారికి పంపించారు.